Hi friends, welcome to Vinay vlogs. ఈరోజు అయితే మనం అయితే బిగ్ బిలియన్ డేస్ ఫ్లిప్కార్ట్లో అయితే మనం అయితే రింగ్ లైట్ని అయితే ఆర్డర్ చేసుకున్నాము.
అది తక్కువ కాస్ట్లో. ఎందుకు అంటే మనకైతే ఎత్తులో ఉండే స్టాండ్ కావాలి మనకి. బట్ ఏంటంటే ఈ రింగ్ లైట్ తోటి మనం వీడియో చేస్తుంటే మాత్రం మంచిగా బ్రైట్నెస్ అయితే వస్తుంది. ఎందుకంటే నార్మల్ లైటింగ్ సిస్టమ్ ఏంటంటే దూరంగా ఉంటుంది కాబట్టి కొంచెం చీకటిగా ఉంటుంది. బట్ ఏంటంటే రింగ్ లైట్ అయితే బాగుంటుంది. ఇండియన్ సేల్ అయితే మనకి మంచి తక్కువలోనే లూట్ చేసాము అది రింగ్ లైట్. ఇదే మనం అయితే రింగ్ లైట్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. ఇది ఎంత అయింది అనేది కాస్ట్ ముందు మాట్లాడుకుందాం. ఇదైతే మనమైతే అన్బాక్సింగ్ అయితే చేద్దాం ఇప్పుడు. నార్మల్ నార్మల్గా అయితే ఈ రింగ్ లైట్ అయితే మనం అయితే బయట తీసుకోవచ్చు. బట్ ఏంటంటే ఆన్లైన్లో మాత్రం మనకైతే ఈ రింగ్ లైట్లో మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయి. సో అందువల్లనైతే మనం అయితే ఇది తీసుకున్నాము ఈ రింగ్ లైట్ని. కొత్త ఇప్ప తీసేటప్పుడు భలే ఉంటుంది కదా థ్రిల్, ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు తీస్తామా. దీంట్లో అయితే మనకైతే see YouTube video before use charge properly అంటే ఇది వాడేటప్పుడు మాత్రం ఛార్జ్ ప్రాపర్లీగా ఛార్జ్ అయితే చేయమని ఇచ్చిండు. దీంట్లో మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయి, అయితే బాక్స్ కంటెంట్లు అయితే ఇచ్చిండు. మల్టిపుల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఆల్ సెవెన్ కలిపి ఒకటే లైట్ వచ్చేది కూడా ఉన్నది. దీంట్లో ఛార్జింగ్ అయితే పెట్టుకొని అయితే యూజ్ చేయమని అయితే దీంట్లో క్లియర్గా మెన్షన్ చేసిండు. లోపల చూద్దాం ఏమేమి ఉన్నాయి అనేది. డైరెక్ట్ బాక్స్ కంటెంట్ మాత్రం only ring light and adjustable mobile holder ఇచ్చిండు. దీంట్లో మెయిన్ వచ్చేసి అయితే రింగ్ లైటే, ఈ లైటే మెయిన్లీ. సో దీంట్లో అయితే మల్టిపుల్ కలర్స్ చేంజ్ చేసుకోవడానికి ఒక రిమోట్ సిస్టమ్ అయితే ఇచ్చిండు ఇన్బుల్ట్ది. సో ఇదైతే మనం ఇందులోకి అయితే ఇన్సర్ట్ చేయాలి, చేసుకోవాలి. సో అదైతే పక్క పెట్టేసి దీని స్టాండ్ స్టాండ్ అయితే బాగుంది. ఈ స్టాండ్ చూసారా? సో ఇదైతే మనకి ఈ హైట్ అయితే నార్మల్గా అయితే వస్తుంది. సో ఈ విధంగా అయితే ప్లేస్ చేసుకున్న తర్వాత అయితే మనకి రింగ్ లైట్ అయితే ఫైనల్గా అయితే ఫామ్ అయిపోయింది. దీనికి ఏంటంటే ఛార్జింగ్ పెట్టుకోవాలి. సో తర్వాత ఆన్ చేసి చూద్దాం. ప్రజెంట్ అయితే ఆన్ అవ్వట్లేదు. ఇదైతే మనకు వచ్చే ఛార్జింగ్ పెట్టిన తర్వాత అయితే ఎలా ఉంది అయితే మనం చూసేస్తే దీనికైతే ఫుల్గా అయితే మనం రివ్యూ అయితే ఇద్దాము. సో దీనికైతే మనం అయితే యూఎస్బి ద్వారా అయితే ఛార్జ్ చేయాలి దీనికి. సో ఈ పవర్ ఇది. సో మనకైతే మొబైల్కి పెట్టుకునే కేసు ఉంటుంది కదా, అడాప్టర్ ఉంటుంది కదా, అడాప్టర్కి అయితే మనం గుచ్చేసి అయితే దీనికి ఛార్జింగ్ చేసుకోవచ్చు. సో ఇలాగ ప్లగ్ ఇన్ చేసుకుంటే సో ఛార్జింగ్ అయితే బ్లూ కలర్లో అవుతుంది. ఇదైతే ఫుల్ ఛార్జింగ్ అయిన తర్వాత అయితే యూజ్ చేయమని అయితే మనకి చెప్పిండు. సో కొద్దిసేపు అయితే ఛార్జింగ్ పెట్టి చూద్దాం. ఇది రెడ్ కలర్లోకి వస్తే మాత్రం ఫుల్ ఛార్జ్ అయినట్టు. అప్పుడైతే మీకు చూసైతే రివ్యూ ఇస్తాను అసలు లైటింగ్ ఎలా ఉంది ఏంది అనేది. ఓకే, ఫైనల్గా అయితే మనైతే రింగ్ లైట్ అయితే సెట్ అయిపోయింది. సో దీనికి ఇది కూడా పెట్టేసాము. దీనికైతే మనం అయితే ఈ ప్లగ్ని అయితే ఇన్స్టాల్ చేసేసి అయితే మనం ఇక క్యామ్ మొబైల్ అయితే పెట్టాలి. మన రింగ్ లైట్కి అయితే కెమెరాకి అయితే అటాచ్ చేసేసేయాలి. సో మొబైల్ అయితే పెడుతున్నాము. అయితే ఛార్జింగ్ లైట్ అయితే కాదు ఇది. సో దీనికైతే పవర్ అయితే కంపల్సరీ మనం కనెక్షన్ అయితే ఇవ్వాలి. సో మనం అయితే డైరెక్ట్ పవర్ అయితే ఎక్కడ ఉండదు కాబట్టి సరే మనం అయితే పవర్ బ్యాంక్ అయితే పవర్ కనెక్షన్ అయితే ఇచ్చేసుకుంటున్నాం. సో వెంటనే ఇక్కడ అయితే లైట్ వెలుగుతుంది చూసారా. ఫైనల్లీ ఫైనల్లీ అయితే ఇది అయితే వస్తుంది పవర్ అయితే. సో దీంట్లో అయితే మల్టిపుల్ లైట్స్ అయితే ఉంటాయి. సో మెయిన్లీ అయితే మెయిన్లీ అయితే ఈ మోడ్ లైట్ అయితే ఆన్ చేసేసుకుని అయితే మనం అయితే చేస్తారు. సో దీంట్లో అయితే మల్టిపుల్ కలర్స్ అయితే వస్తున్నాయి. మనమైతే ఇంకా దీంట్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ అయితే కలర్స్ అయితే ఉన్నాయి కాబట్టి అయితే మనమైతే దీంట్లో ఇంకా బ్రైట్నెస్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు కావాలనుకుంటే. సో ఇది కూడా మనకు ఒక లైట్లో డిఫరెంట్గా అయితే మారుతుంటుంది లైట్. చూసారా, ఇలా కలర్స్ అయితే చేంజ్ అయితే అవుతూ ఉన్నాయి. సో రింగ్ లైట్ అయితే బాగుంది. నైట్ టైం ఈ లైట్ బంద్ చేసి అయితే చూద్దాం ఒకసారి. Hi friends, welcome to Vinay vlogs. ఇదైతే రింగ్ లైట్లు అయితే చాలా బాగుంది, క్లియర్గా అయితే పిక్చర్ క్వాలిటీ అయితే వస్తుంది. సో ఇదైతే చాలా బాగుంది. సో చూసారు కదా క్లారిటీ ఎలా ఉందో, చాలా అయితే బాగుంది ఇది రింగ్ లైట్ కలర్స్ కానీ. ఇది ఫ్రంట్ కెమెరా కూడా చాలా బాగుంది రింగ్ లైట్ పెట్టుకొని మాత్రం తీస్తుంటే, ఎందుకంటే ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఇమేజ్లో లైట్ ఫేస్ మీద పడటం వల్ల అయితే మన బ్రైట్నెస్ అయితే కనబడుతుంది.
నేనైతే ఛార్జింగ్ అనుకున్నా, బట్ అయితే ఛార్జింగ్ కాదు. ఇదైతే మన అన్బాక్సింగ్ పూర్తి వీడియో అయితే. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.